హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ పులావ్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్ మనం మసాలా ఎలా వేసుకోవాలి అంటే పర్ఫెక్ట్ క్వాంటిటీలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో సాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ వేసేసుకోవాలండి. హోల్ గరం మసాలా అవన్నీ వేస్తేనే మనకి పులావ్లో కానీ బిర్యానీలో కానీ అవన్నీ వేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. తప్పకుండా వేయాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయలు పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకొని చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సన్నగా తరగాలండి, పొడవుగా. పులావ్లోకి కానీ బిర్యానీలోకి కానీ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఫ్రై అయిపోతాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి ఇలా వేయడం వల్ల. తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం చికెన్ మ్యారినేట్ చేయట్లేదు కాబట్టి పోపులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు పసుపు వేయకూడదు, చికెన్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి చికెన్కి చక్కగా పట్టుకొని బాగా ఫ్రై అయితే మంచి టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి అరోమా వస్తుంది. చికెన్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఆ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మనం వేసిన హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి చికెన్కి పట్టుకొని ఫ్రై అవుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. తప్పకుండా నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ మనం పీసెస్కి చాలా మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. నిమ్మరసం వల్ల ఆ ఫ్లేవర్స్, మసాలాస్, మనం వేసిన మసాలాస్ అన్నీ బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. పసుపు, గరం మసాలా, రుచికి సరిపడా కారం. నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా మీరు వేసుకోవాలి. 3/4 కేజీ చికెన్కి నేను 1 స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ వేసాను. ఎందుకంటే గరం మసాలా వేసాను కదా, అందుకనేసి 1.5 స్పూన్ వేసాను, 1.5 టేబుల్ స్పూన్స్ కారం పొడి, గరం మసాలా 1 టీ స్పూను, చిటికెడు పసుపు. పసుపు మరీ ఎక్కువ వేయకూడదు పులావ్లో. అదంతా చక్కగా కారం మనం అవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు ఇప్పుడే వేయకూడదు, నేను చూపిస్తాను, చెప్తాను ఎప్పుడు వేయాలో. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి.
ఒక గంట ముందు నానబెట్టుకున్న రైస్ అయితే వాటర్ క్వాంటిటీ వేరే అండి. అప్పటికప్పుడు వేసుకున్న రైస్ అయితే వాటర్ క్వాంటిటీ వేరు. ఇప్పుడు మనం అప్పటికప్పుడు కడిగి వేసాను నేను. దాని క్వాంటిటీ చెప్తాను, రెండు చెప్తాను, మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం రైస్ వేసిన తర్వాత 2 టైమ్స్ చక్కగా నీట్గా వాష్ చేసుకున్న రైస్ వేసిన తర్వాత మారిపోయేంత వరకు ఆ చికెన్లో మనం ఫ్రై చేసుకోవాలి రైస్ని. తర్వాత నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలి. 3.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ అనుకోండి, 3.5 గ్లాసెస్ మాత్రమే వేయాలి. అప్పటికప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ అయితే 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో అయితే మళ్ళీ అది వేరే అండి, 2 విజిల్స్ మాత్రమే. మన షార్ట్ వీడియోస్లో ఉంది చికెన్ పులావ్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో. తర్వాత వాటర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసేసి చక్కగా ఉప్పు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశానండి. కడాయిలో ఫస్ట్ సరిపోతుందేమో అనుకొని వేశాను, క్వాంటిటీ ఎక్కువైపోతుంది అందుకని మళ్ళీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. ముందుగా సరిపడా గిన్నె పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా అంతా కలిసేలాగా కలిపిన తర్వాత మూత పెట్టి చక్కగా ఉడికించుకోవడమే అండి. చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది పులావ్ అనేది. ఏ పులావ్ అయినా కూడా మనకి pulao simple process and tasty, త్వరగా కుక్ చేసుకోవడం కూడా ఈజీ అండ్ సింపుల్, త్వరగా అయిపోతుంది. చక్కగా ఉడికించుకోవాలండి అంతా కూడా. చికెన్ రైస్ చక్కగా ఉడికిపోతాయి. కాస్త దగ్గర పడిన తర్వాత చూడండి, కాస్త దగ్గర పడిన తర్వాత ఇలా పైన పైన కలిపేసుకొని, ముందుగానే మధ్యలో మనం అంతా కలిసేలాగా కలిపేసాము. కలిపిన తర్వాత లాస్ట్లో దగ్గర పడిన తర్వాత ఇలా పైన పైన కలిపేసుకొని పైన అంతా కూడా ఇలా టర్న్ చేసుకున్నట్టుగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ దమ్ ఇచ్చినట్టుగా మూత పెట్టేసి దమ్ ఇచ్చేసేయాలి. అంతే అండి. ఇలా పొగలు వచ్చేస్తున్న టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి. రెడీ అయిపోయిందండి చికెన్ పులావు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చాలా సూపర్గా కుదిరింది. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది చికెన్ పులావ్. గిన్నెలోకి మనం చేసుకోవచ్చు. గిన్నెలో అయితే ఇలా, కుక్కర్లో అయితే మనం 1 అవర్ ముందు రైస్ నానబెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి కుక్కర్లో. అండ్ 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ మాత్రమే పోయాలి కుక్కర్లో. ఈ పద్ధతిలో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. Thank you.